ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వైకుంఠ ఏకాదశి అన్న విషయం మనందరికీ తెలుసు. విజ్ఞులు చెప్పిన ప్రకారం ఈ రోజున భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయం అయిన భక్తి యోగాన్ని భక్తితో వినాలి లేదా పఠించాలి. ఇది సకల సౌభాగ్యాలను కలిగిస్తుంది, జన్మ జన్మల పాపాలను హరిస్తుంది, మోక్షానికి దారి చూపుతుంది అని పెద్దలు చెప్తున్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటల లోపల వినే ప్రయత్నం చేయండి. అందరూ తరించండి. శుభమస్తు. Please like and share. Thank you. Srimad Bhagavad Gita పన్నెండవ అధ్యాయం భక్తి యోగం. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, ఇలా నిరంతరం మనసు నీ మీదే నిలిపి నిన్ను భజించే భక్తులు ఉత్తములా, ఇంద్రియాలకు గోచరించిన ఆత్మస్వరూపాన్ని ఆరాధించే ఉత్తములా చెప్పు కృష్ణ. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. దానికి భగవానుడు చెప్తున్నాడు, నా మీదే మనసు నిలిపి నిత్య నిష్ఠతో పరమశ్రద్ధతో నన్ను ఉపాసించే వాళ్లే ఉత్తమ యోగులని నా ఉద్దేశం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఇంద్రియాలన్నింటినీ బాగా వశపరుచుకుని సర్వత్రా సమభావం కలిగి సమస్త భూతాలకు మేలు చేయడంలోనే సంతోషం పొందుతూ నాశరహితము, అనిర్వచనీయము, అవ్యక్తము, సర్వవ్యాప్తము, ఊహాతీతము, నిర్వికారము, నిశ్చలము, నిత్యము అయిన ఆత్మస్వరూపాన్ని ఉపాసించేవాళ్ళు నన్నే పొందుతారు. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. అవ్యక్తమైన ఆత్మస్వరూపాన్ని ఆరాధించే వాళ్ళ శ్రమ ఎంతో ఎక్కువ. ఎందువల్లనంటే శరీరం మీద అభిమానం కల వాళ్లకు అవ్యక్త బ్రహ్మం మీద నిష్ఠ కుదరడం చాలా కష్టం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైన యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. పార్థ, సమస్త కర్మలు నాకే సమర్పించి నన్నే పరమగతిగా భావించి ఏకాగ్రతతో నన్ను ధ్యానిస్తూ సేవించే నా భక్తులను, మనసు నా మీదే నిలిపేవాళ్లను మృత్యుముఖమైన సంసార సాగరం నుంచి అచిరకాలంలోనే నేను ఉద్ధరిస్తాను. మయ్యేవ మన అధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. నా మీదే మనసును బుద్ధిని నిలుపు. ఆ తర్వాత తప్పకుండా నీవు నాలోనే నివసిస్తావు. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. ధనంజయ, అలా మనసు నా మీద నిశ్చలంగా నీవు నిలపలేకపోతే అభ్యాసయోగంతో నన్ను పొందడానికి ప్రయత్నించు. అభ్యాసేవ్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ విద్ధిమవాప్యసి. అభ్యాసం చేయడంలోనూ అసమర్థుడవైతే నా కోసం కర్మలు ఆచరించు. నాకు ప్రీతి కలిగించే కర్మలు చేయడం వలన నీవు మోక్షం పొందగలుగుతావు. అధైతదవ్యసక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఇక అది చేయలేకపోతే నన్ను ఆశ్రయించి మనోనిగ్రహంతో నీవు చేసే సమస్త కర్మల ఫలాలను త్యాగం చెయ్యి. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాచ్ఛాంతిరనంతరం. అవివేకంతో కూడిన అభ్యాసం కంటే జ్ఞానం మేలు. జ్ఞానం కంటే ధ్యానం ఉత్తమం. ధ్యానం కంటే కర్మఫలత్యాగం మంచిది. ఆ త్యాగం వలన మనశ్శాంతి కలుగుతుంది. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణేవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ సంతుష్టస్తతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్త సమే ప్రియః. సమస్త ప్రాణుల పట్ల ద్వేషం లేకుండా స్నేహభావం, దయ కలిగి అహంకార మమకారాలు విడిచిపెట్టి సుఖదుఖాలను సమానంగా చూస్తూ ఓర్పుతో వ్యవహరిస్తూ నిత్యం సంతృప్తితో యోగ సాధనతో ఆత్మనిగ్రహంతో దృఢ సంకల్పంతో మనసు బుద్ధి నాకు అర్పించిన నా భక్తుడు నాకు ఇష్టుడు. యస్మాన్నోద్విజతే లోకో లోకాన్నాద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యస్స శమే ప్రియః.
తన వల్ల లోకము, లోకం వల్ల తాను భయపడకుండా, సంతోషం, కోపం, భయం, ఆవేశాలకు వశం కాకుండా ఉండేవాడు నాకు ఇష్టుడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త్ సమే ప్రియః. దేని మీద కోరికలు లేనివాడు, పవిత్రుడు, కార్యదక్షుడు, పక్షపాతం లేనివాడు, చీకు చింత లేనివాడు, ఆడంబ కర్మలన్నిటినీ విడిచిపెట్టినవాడు అయిన నా భక్తుడు నాకు ఇష్టుడు. యో న హృష్యతి నద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తి మాన్య సమే ప్రియః. సంతోషం, ద్వేషం లేకుండా దుఃఖం, కోరికలు, శుభాశుభాలు వదిలిపెట్టిన నా భక్తుడంటే నాకు ఇష్టం. సమశ్చత్రౌ చ మిత్రే చ తథా మానావమానయో శీతోష్ణసుఖ దుఃఖేషు సమస్సంగ విసర్జితః తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. శత్రువుల వల్ల మిత్రుల పట్ల, అలాగే మానావమానాలు, శీతోష్ణాలు, సుఖదుఖాలు, దూషణ భూషణ పట్ల సమభావం కలిగినవాడు, దేని మీద ఆసక్తి లేనివాడు, మౌనంగా ఉండేవాడు, ఏ కొద్దిపాటి దొరికినా సంతృప్తి చెందేవాడు, స్థిర నివాసం లేనివాడు, దృఢ నిశ్చయం కలిగినవాడు అయిన నా భక్తుడు నాకిష్టుడు. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమాః భక్తాస్తేతీవ మే ప్రియాః. శ్రద్ధతో నన్నే పరమగతిగా నమ్మి అమృతం లాంటి ఈ ధర్మాన్ని నేను చెప్పినట్లు పాటించే భక్తులు నాకు చాలా ఇష్టలు. ఇప్పుడు గీతా మహాత్మ్యాన్ని గురించి కొద్దిగా చెప్పుకుందాం. ధరోవాచ భగవాన్ పరమేశానా భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. భూదేవి అడుగుతోంది, భగవంతుడా, పరమేశ్వర ప్రభు, ప్రారబ్ధం అనుభవించేవాడికి అచంచలమైన భక్తి ఎలా కలుగుతుంది? విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా సముక్తః స సుఖీ లోకే కర్మణానోపలిప్యతే. మహావిష్ణువు చెప్తున్నాడు, భూదేవి, ప్రారబ్ధం అనుభవిస్తున్న నిరంతరం గీతను అభ్యసించేవాడు లోకంలో ముక్తి పొంది సుఖపడతాడు, కర్మలకు బద్ధుడు కాడు. మహాపాపాతి పాపాని గీతా ధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంభవా. తామరాకు నీరు అంటనట్లే గీతా పారాయణం చేసేవాడిని మహాపాపాలు కూడా ఏమాత్రం అంటవు. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. గీతా గ్రంథం ఉన్న చోట, గీతా పఠనం జరిగే చోట ప్రయాగ లాంటి తీర్థాలన్నీ ఉంటాయి.
సర్వదేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే గోపాలా గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. గీతాపారాయణం జరిగే చోటకు సర్వదేవతలు, ఋషులు, యోగులు, నాగులు, గోపాలురు, గోపికలు, విష్ణు భక్తులైన నారదుడు, ఉద్ధవుడు మొదలైన వారందరూ వచ్చి తోడ్పడతారు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.